హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ pawan kalyan nomination ముహూర్తం ఫలితాలు అన్నమాట. ఈరోజే ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకి సంతకం పెట్టారు పిఠాపురంలో అనమాట నామినేషను. అతను ఉత్తరాషాఢ నక్షత్రం అనమాట. ఇవాళ నక్షత్రం వచ్చేసరికి చిత్తా నక్షత్రం. అందువల్ల ఇది విపత్తు తార అనమాట. ఈ విపత్తు తార అయినప్పుడు ఏంటంటే ఒకటో పాదం పనికిరాదు. ఇది చిత్తా మూడో పాదం అనమాట. మూడో పాదానికి పర్లేదు అనమాట. లగ్నం వచ్చేసరికి కర్కాటక లగ్నం, రాశి తులారాశి. కర్కాటక లగ్నాధిపతి అయిన చంద్రుడు పౌర్ణమి చంద్రుడు అనమాట. అంటే చంద్రుడు చంద్రబలం అనేటువంటిది బాగానే ఉంది. ఆ చంద్రుడు లగ్నాధిపతి అయిన చంద్రుడిని గురువు చూస్తున్నాడు అనమాట. భాగ్యాధిపతి అయిన గురువు లగ్నాధిపతిని లగ్నం కానీ లగ్నాధిపతి కానీ శుభగ్రహ దృశ్యాదాలు ఉండేటితే ఆ కార్యక్రమం జయం అని చెప్పి అనమాట. నెక్స్ట్ చంద్రలగ్నాధిపతి శుక్రుడు అనమాట. ఈ శుక్రుడు కూడా ఉచ్చబడి ఉన్నాడు అనమాట. బుధ, కుజ, శుక్ర, రాహువులు మీనంలో ఉన్నారనమాట. కనుక లగ్నాధిపతి కర్కాటక లగ్నాధిపతి పూర్ణచంద్రుడు గురుచే చూడబడుతున్నాడు. ఆ తర్వాత చంద్రలగ్నాధిపతి చంద్ర చంద్ర లగ్నాధిపతి చంద్రలగ్నాన్ని గురువు చూస్తున్నాడు. చంద్రలగ్నాధిపతి శుక్రుడు ఉచ్చబడి బుధ కుజ రాహులతో కలిసాడు అనమాట. ఆ బుధుడు కొద్దిగా భాగ్యాధిపతి, బుధుడు అక్కడ నీచ అనమాట. అందువల్ల లగ్నాత్ తొమ్మిదింట బుధ కుజ శుక్ర రాహులు, పదింట రవిగురులు. అంటే భాగ్యస్థానం, దశమస్థానం. అంటే ఇప్పుడు ఇదంటే రాజ్యం అనమాట. అంటే ఒక వృత్తి సంబంధంగా ఒక యుద్ధం అనమాట అది. కనుక ఇవాళ ఏంటంటే జనరల్గా మంగళవారం. మంగళవారం ఏంటంటే ఏ ఏ వాటికి మంగళవారం వాడచ్చు. ఆయనకి ఏంటంటే ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి మంగళవారం మంచిదని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఉండొచ్చు. మంగళవారం ఏంటంటే అంటే కురుక్షేత్ర సంగ్రామం జరిగింది కూడా సహదేవుడు పెట్టిన ముహూర్తం కూడా మంగళవారం అన్నమాట. అందువల్ల మంగళవారం యుద్ధానికి, విషప్రయోగానికి, ఆపరేషన్కి, అగ్ని సంబంధంగా పొయ్యిరా చేయటానికి, ఇట్లా కొన్ని కొన్ని విషయాలకి మంగళవారం మంచిది. కనుక మంగళవారం యుద్ధానికి మంచిదే. నెక్స్ట్ పౌర్ణమిలో ఏంటంటే మొదటి పన్నెండు గంటల్లో భద్రాకరణం ఉంటుంది. అది ఒక చిన్న చిన్న లోపం. కనుక ఎక్కువ భాగం లగ్నాధిపతి మనకు పూర్ణచంద్రుడు అయ్యాడు, చంద్రలగ్నాధిపతి ఉచ్చబట్టాడు శుక్రుడు. ఆ చంద్రలగ్నాన్ని కూడా గురువు చూస్తున్నాడు. అది లగ్నాధిపతి కూడా కర్కాటక లగ్నానికి. అందువల్ల ముందు ఎప్పుడైతే శుభగ్రహ సంబంధాలు అనేటటువంటివి ఉంటాయో కనుక ఆ కార్యక్రమం ముందు జయంగా జరుగుద్ది. ఆ కార్యక్రమం రిజల్ట్స్ అనేది మంచి చూస్తానికి ఒక అవకాశం ఉంది. నక్షత్రం ఎవరు? చిత్తా నక్షత్రం అనమాట. ఈ చిత్తా నక్షత్రం కర్కాటకానికి యోగకారకుడు. పేపర్స్ ఇచ్చింది ఏమైనా సింహలగ్నాలు అనమాట. ఆ సింహలాన్ని సింహలగ్నానికి కూడా యోగకారకుడు అనమాట. సింహలగ్నాధిపతి అయితే ఆ లగ్నాధిపతి సింహలగ్నాధిపతి కూడా ఉచ్చబట్టాడు. సింహలగ్నాధిపతి కూడా గురువుతో కలిసి సింహలగ్నాన్ని గురువు చూస్తున్నాడు. అంటే వాడు బయటకు వచ్చింది టూ ఫిఫ్టీన్ కాబట్టి ఎక్కువ కార్యక్రమం అంతా సింహలగ్నంలోనే అక్కడ జరిగింది. ఒక సంతకం మటుకు ఒకటి పదిహేను కర్కాటక లగ్నంలో పెట్టిన. అందువల్ల ఈ సింహలగ్నానికి కూడా లగ్నాధిపతి ఉచ్చబట్టాడు, గురువుతో కలిసాడు, లగ్నాన్ని గురువు చూస్తున్నాడు. ఇంకా ఇంకా బాగా ఉందన్నమాట. ఇది లగ్నం లగ్నాధిపతి శుభగ్రహ దృశ్యాలు ఉన్నాయి, లగ్నాన్ని శుభగ్రహం చూస్తుంది అనమాట. అందువల్ల ఈ ఈ కుజుడు ఏకైక రాజయోగకారకుడు ఈ లగ్నానికి. ఆ తర్వాత శత్రుగ్రహం అంటే ఈ యొక్క ఈ యొక్క కర్కాటకానికి అపోజిషన్ ప్లానెట్ ఎవరు? శని. శని అష్టమంలో ఉండి నవాంశలో నీచబట్టాడు అనమాట. అందువల్ల ఎవరు ఎవరి మీద అయితే మనం నిలబడుతున్నామో వాళ్ళకి బలహీనత అనేటటువంటిది సప్తమాధిపతి నవాంశలో నీచబడితే బలహీనత అనేటటువంటిది వస్తుంది అనమాట. అందువల్ల ఇక్కడ ఈ ముహూర్తానికి ఏంటంటే మంగళవారం పెద్ద పట్టింపు ఏం లేదు, యుద్ధానికి మంచిదే. ఆ తర్వాత తిథి పౌర్ణమి తిథి, అది కనుక నిండు నిండు పూర్ణం కాబట్టి చంద్రబలం అనేది ఉంది కాబట్టి లగ్నాధిపతి చంద్రుడే కాబట్టి అట్లా చంద్రరాశి చంద్రలగ్నం లెక్కేసుకున్నా కూడా చంద్రలగ్నాన్ని కూడా గురువు చూస్తుంటాడు. చంద్రలగ్నాధిపతి శుక్రుడు ఉచ్చబడి బుధుడు కాంబినేషన్లో ఉంటుంది అనమాట. నవాంశ చక్రంలో కూడా శుక్రుడు ఉచ్చ అనమాట. అందువల్ల ఈ దశ అనేటటువంటిది ఏంటంటే అంటే ప్రజెంట్ నక్షత్రం నక్షత్రాధిపతి చిత్తా మూడవ పాదం కాబట్టి అది విపత్తారని కూడా ఒకటో పాదం వరకే దోషం కాబట్టి మూడో పాదం పెద్ద దోషమే లేదు. అందువల్ల ఈ ముహూర్తానికి ఆ కార్యక్రమం జయం, ఆ యుద్ధం అనేటువంటి దానిలో శత్రువుని కొంచెం మనకి అది ఓడించడానికి అది కాకపోతే ద్వితీయ ద్వితీయ భాగ్యాధిపతులు కలిసినందువల్ల మాట విలువ వాతావరణం బాగానే ఉంటాయి. కానీ కొద్దిగా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటి కొన్ని కొన్ని షష్టాధిపతి కూడా కాబట్టి కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఈ బుధుడు నీచపడ్డందువల్ల తృతీయ వ్యాధిపతి ఓ పక్క భాగ్య వ్యాధిపతి కూడా కాబట్టి కొద్దిగా వారికి తెలియకుండానే కొద్దిగా ఖర్చు పెడతాం అనేటటువంటిది, కొద్దిగా ధైర్యం అనేటటువంటిది రాహుతో కలిసినందువల్ల మాయ ఉపాయం అనేటువంటిది. ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కొద్దిగా ఈ క్యాస్ట్ సంబంధించినటువంటి విషయాల్లో రాహుకు సంబంధంగా ఆ కేతువు సంబంధంగా ఓటింగ్ అనేటువంటిది కూడా కొద్దిగా బాగా రావటానికి ఈ స్త్రీగ్రహమైనటువంటి చంద్రుడు పూర్ణచంద్రుడయ్యి ఆ స్త్రీగ్రహమైనటువంటి మళ్ళీ శుక్రుడు కొద్దిగా ఉచ్చబడి నవాంశలో రాశిలో ఉచ్చబడి ఉండడం వల్ల లగ్నము రాశి కూడా చంద్రశుక్రులు సంబంధం ఉంది కాబట్టి కొద్దిగా లేడీస్ ఓట్లు అనేటటువంటిది బాగా ఎక్కువగా రావటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. ఆ నిలబడ్డ ఆమె స్త్రీ కాబట్టి కొద్దిగా ఆమెకి కొద్దిగా ఆ సప్తమాధిపతి కొద్దిగా నీచపడతాం అనేటటువంటిది. అక్కడ కొద్దిగా తేడా అనేటటువంటి ఉందన్నమాట. అందువల్ల కొద్దిగా మంచిగానే మంచిగానే రావటానికి మెజార్టీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి, ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటి కొద్దిగా కుజరాహులు కలిస్తే జనరల్గా అయితే ష కుజ కుజుడికి అంటే కలిసింది తులా తులారాశికి షష్టమంలో. జనరల్గా కుజరాహులు కలిస్తే ఘర్షణ చెప్తా ఉన్నాడు కదా. కుజుడు ఏకైక రాజయోగకారకుడై ఈయన ఈయన కొద్దిగా ఘర్షణలకి వెళ్ళే మనిషి కాదు కాబట్టి అందువల్ల దానికి ఛాన్సెస్ అనేటటువంటి కొద్దిగా తక్కువగా చెప్పాలి. అందువల్ల ఈ పంచమాధిపతి అయిన కుజుడు కూడా నవాంశలో కర్కాటకంలో కేతుతో కలిసాడు అన్నమాట, నీచబడి. అందువల్ల కొద్దిగా ఇంటెలిజెంట్గా లేటెస్ట్ టెక్నాలజీ అనేటటువంటిది ఉపయోగించుకుంటూ ఎలక్షన్స్లో కొద్దిగా అవకాశాలు అనేవి ఉన్నాయి. కనుక మెయిన్ దశమం యాక్షన్, దశమంలో ఉచ్చబడ్డ రవి కర్కాటక లగ్నానికి, ఆ తర్వాత గురువు ఉంటాం, ఆ తర్వాత మనకి ఎక్కువ భాగం ఈ ముహూర్తానికి మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి ఎక్కువగా ఉన్నాయి. మెజారిటీలు అనేటువంటిదిగా మనం మనం చెప్పటం కరెక్ట్ కాదు, కానీ కొద్దిగా ఈజీగా అధిగమించటం, జనం యొక్క అండదండలు అనేటటువంటిది ఉండటం. కనుక ఈ యొక్క చంద్రలగ్నాథ్ కూడా పంచమాధిపతి, రాజకీయ సంబంధించిన గ్రహం పంచమం అనమాట. మరి చంద్రలగ్నాథ్ పంచమాధిపతి ఏమైనా భాగ్యంలో ఉన్నాడు, ఉచ్చ శుక్రుడితో కూడా కలిసి. లగ్నాథ్ పంచమంలో శని కొద్దిగా సొంత ఇంట్లో ఉన్నాడు. అందువల్ల శని సొంత ఇల్లు అంటే నామినేషన్ టైంకి అనమాట. శని సొంత ఇల్లు, శుక్రుడు కూడా రాశి నవాంశంలో ఉచ్చబెట్టారు, రవి ఉచ్చబెట్టారు. అందువల్ల కొద్దిగా ఎక్కువ భాగం. అదే సింహలగ్నం అయితే ఇంకా సింహలగ్నానికి కూడా గురువు చూస్తున్నాడు. లగ్నాధి కర్కాటక లగ్నం అయితే లగ్నాధిపతి శనుడికి గురు సంబంధం ఉంది. తులారాశికి ఏమన్నా శనుడికి ప్లస్ లగ్న రా రాశ్యాధిపతి కూడా బాగున్నందువల్ల ఎక్కువ భాగం కొద్దిగా సుఫలితాలు పొందటానికి, మంచి జరగడానికి, పేరు ప్రఖ్యాతులు పెంచడం అంటే ఈ శుభగ్రహ సంబంధం ఉంటే చాలా ఎక్కువ ఏరియా పేరు ప్రఖ్యాతులు వహించడం అనేటటువంటిది, అందరూ మెచ్చుకోవటం, సమాజంలో గౌరవ మర్యాదలు అందరూ మెచ్చుకోవటం అనేటటువంటిది కొద్దిగా అది మీనరాశి కాబట్టి ఆ మీనం అనేటటువంటిది ఏంటంటే జలతత్వ రాశి, అక్కడ ఉన్నటువంటి దశానాథుడే రన్ అవుతున్నాడు. అందువల్ల కొద్దిగా ఎక్కువ భాగం అంటే కాలం అనేది సముద్రాలు సముద్రాల అవతల కూడా పేరు ప్రఖ్యాతులు అనేటటువంటి బాగుండటానికి అవకాశం ఉంది. ఆ రాహు అనేటటువంటిది ఏంటంటే ఇతర కాస్టులు, కొద్దిగా ఇతర దేశాలు, కొద్దిగా ఎక్కువగా క్రిస్టియన్ ముస్లిమ్స్ దేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. నేనేం పొగడతలేదు, జ్యోతిషంలో ఉన్నటువంటి విషయాలే చెప్తున్నాను అనమాట అది. అందువల్ల అంతా మ మంగళంగానే ఉన్నది, అంతా శుభమే జరుగుద్ది. కొద్దిగా మంచి మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ మంగళం మాత్ శుభం భూయాత్.